Welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నిన్నటిది అంటే థర్స్డే గురువారం వ్లాగ్, దాంతోపాటు ఇంకొక రెండు విషయాలు కూడా షేర్ చేసుకుంటున్నాను. రేపు వరలక్ష్మి వ్రతానికి సంబంధించి శారీస్ అంటే నేను స్టిచ్చింగ్ చేయించుకునే శారీస్ కలెక్షన్ ఒకటి చూపిస్తాను మీకు. దాంతోపాటు మనం పప్పు చేసుకుంటే సైడ్ డిష్గా సింపుల్గా ఒక 2 మినిట్స్లో అయిపోయే ఒక సైడ్ డిష్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అది కూడా ఇందులోనే షేర్ చేసుకుంటా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మార్నింగ్ అన్నమాట ఇది గురువారం పొద్దున్నే లేచి ఇంకా బ్రష్ అది చేసేసుకుని నేను ఇంకా స్టవ్ మీద పాలు హాట్ వాటర్ అది పెట్టేసుకుని ఫస్ట్ అయితే బెడ్స్ అయితే సర్దేస్తానండి. ఇది ఏంటంటే బెడ్ కమ్ సోఫా లాగా వస్తుంది, ఎప్పుడో కొన్నాం ఇది. అదైతే నైట్ టైము కిందకి లాగుతాము, మామూలుగా మళ్ళీ పొద్దున్నే మంచం కిందకి తోసేస్తాం. మంచం ఒకటి కొనుక్కోవాలండి, మంచం పాతదైపోయింది ఎప్పుడో 16 ఇయర్స్ క్రితం. ఎందుకంటే ఈ మంచం వచ్చేసరికి మా పెద్ద పాపకి 6వ నెలప్పుడు మా ఫాదర్ కొనిచ్చారు. అప్పటిదాకా మాకు మంచం అయితే లేదనమాట, కింద బొంతలు వేసుకుని పడుకునేవాళ్ళం. అది బాగా పాడైపోయింది, అంటే హౌసెస్ షిఫ్ట్ అవడము అది కాక బాగా స్ట్రాంగ్దేం కాదు. సో అది కూడా విరిగినట్టు అంటే మనం ఎక్కుతుంటే సౌండ్ అది వస్తుంది, పలచబడిపోయింది. కొనుక్కోవాలండి, ప్రతి నెల ఏదో ఒకటి బడ్జెట్ వస్తుంది. ఈఎంఐ అయినా కానీ కొంచెం ఆలోచించి కొనుక్కోవాలి కదా. చూస్తున్నాము ఇంకో మంచం అయితే. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇంకా వంట ప్రిపరేషన్ అయితే మొదలుపెట్టాను. వంకాయ టమాటా కూర మార్నింగ్ పూట మోస్ట్లీ త్వరగా అయ్యేవే సెలెక్ట్ చేసుకుంటా అండి. ఎందుకంటే మనం ఎంత చేసినా ఆ టైంకి వాళ్ళు బాక్స్ తీసుకెళ్ళలేదు అంటే మనకి మనసు చివుక్కుమంటుంది కదండి. మళ్ళీ తర్వాత మా వారు తీసుకెళ్ళి పెట్టాలంటే కొంచెం పెడతారు కానీ ఆయన తీసుకెళ్ళి ఆఫీస్లో ఎవరితోన్నా పంపడమో లేకపోతే ఆయన పెడతారు కానీ ఏమో ఆ టైంకి కొంచెం బిజీగా ఉండొచ్చు. ఎప్పుడన్నా మరీ కుదరకపోతే తప్పదు. బట్ ఇంకా రోజు 90%, 90 95% మోస్ట్లీ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసరికి తాలింపు డబ్బాలు చూపిస్తున్నా కదా, మొన్న నేను షేర్ చేసుకున్నాను కదా అవి అండి. అయితే ఇవి కొంచెం కొంచెం ఉన్నాయి. ఏంటంటే నేను ఇల్లు సర్దడం స్టార్ట్ చేసేలోపు ఆ తాలింపులు అవగొట్టేయాలి, ఆ డబ్బాలు క్లీన్ చేసేయాలి, మళ్ళీ నేను షెల్ఫ్లు సర్దాగా అప్పుడు పోస్తానండి తాలింపులు అయితే. అందుకని మనం ఏదైనా ఇల్లు సర్దుకోవాలంటే ముందు నుంచి నేను అన్నీ ప్రిపేర్డ్గా ప్లాన్డ్గా ఉండాలి. మన ఆడవాళ్ళకి ఎన్ని సమస్యలు అండి, మన సీఎంకి పిఎంకి కూడా అన్ని సమస్యలు ఉండవు. మనం ఫెస్టివల్ వస్తుంది అంటే ముందు మన మైండ్లో ఏమేమి సర్దుకోవాలి, ప్రీ ప్లాన్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ మగవాళ్ళకి తెలియలేండి కానీ. సో ఇక్కడైతే నేను వంకాయ కూర అయితే వంకాయ టమాటా కూర అయితే చేసేస్తున్నాను. అదైతే ఏంటంటే కొంచెం ఒదుగవుతుంది. ప్లస్ అంటే టమాటాలు కూడా వేస్తాం. ఓన్లీ వంకాయ కూర అయితే అస్సలు సరిపోదు. అలాగే ఓన్లీ వంకాయ అచ్చంగా వంకాయ కూర అయితే తినరండి మామయ్య గారు. కొంచెం చిక్కుడుకాయ వంకాయ కానీ టమాటా వంకాయ కానీ అయితే అది కూడా ఇంకా తప్పదంటే ఓన్లీ వంకాయ ముక్కలు ఏరి తింటారు. ఇంకేమి ఇంట్లో వెజిటబుల్స్ లేవు అంటే ఇంకది తప్పని ఆప్షన్ అనమాట. ఏమన్నా ఉంటే నెక్స్ట్ వేరే కర్రీ చేస్తా మామయ్య గారికి. బట్ ఆ రోజైతే చెయ్యలేదు, ఇంకా ఒకే కూర ఒకేసారి రైస్ కూడా అందరికీ వండేసాను. ఎందుకనేది ప్రాబ్లం ఏంటో నేను వీడియోలో షేర్ చేస్తాను, చూడండి ఒక్కసారి. ఒక 3-4 డేస్ నుంచి అంతేనండి, మార్నింగ్ ఒకటే కర్రీ. పిక్కల్స్ అయితే ఉంటాయి కదా, చెప్పాను కదా ఆల్రెడీ, పచ్చళ్ళు పొడులు అయితే ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. రోటి పచ్చళ్ళు ఉంటాయి, ఊరగాయ పచ్చళ్ళు కూడా ఉంటాయి. ఇంకా ఒక ఐటమే చేసి రైస్ కూడా ఇంకా అందరికీ వండేసి హాట్ బాక్స్లోకి అయితే తీసి ఉంచుతున్నా. ఎందుకు అంత హడావిడిగా పొద్దున్నే అని అంటే డైలీ అలా చేయను, ఒక 3 డేస్ నుంచి అలా చేస్తున్నాను, 4 డేస్ నుంచి. ఎందుకో చెప్తాను. ఇక్కడైతే వంకాయలు ఉల్లిపాయలు అవన్నీ వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసేసి ఇంకా తర్వాత మూత పెట్టేసామంటే మనం కొంచెం ఉప్పు అది వేసి మూత పెడితే అయిపోతుంది. ఇదిగోండి రైస్ కూడా చెప్పా కదా, అందరికైతే వేసేస్తున్నాను అనమాట రైస్. చిన్న పాపకి 8:30, 8:45కి అండి. ఇంకా వెంటనే మా వారికి కూడా 9:45 ఆ టైం, ఇంకా ఆయన స్నానం చేసి పూజ చేసుకునే లోపు అయిపోతుంది. ఇంచుమించు అందరికీ అదే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలాగా గ్యాప్ అనమాట. ఇంకా అందుకని వాళ్ళ ముగ్గురికి చేసేసేదాన్ని, మాకు తర్వాత వేడిగా చేసేదాన్ని. ఇక్కడైతే డోర్ కర్టెన్స్ కూడా చూపిస్తాను మీకు, చూడండి. డోర్ కర్టెన్స్ మొన్న పెట్టించామన్నా కదా, ఆ కార్నర్లో పెట్టినవి ఏంటంటే రాడ్స్ అనమాట. అవి ఇంకా ఇదిగో ఈ విండోస్కి వెయ్యాలి. ఆ రోజు ఆయనైతే అదే అవి పెట్టే ఆయన అయితే వెళ్ళిపోయారు, మళ్ళీ నెక్స్ట్ సండేనో ఎప్పుడో వస్తానని చెప్పారండి. మెయిన్ డోర్స్కి ఈ షెల్ఫ్లకి, కబోర్డ్స్ కాదు కదా, మామూలు అల్మారాస్ కదా, అల్మారాస్కి కర్టెన్స్ పెట్టేసి వెళ్ళిపోయారు. ఈ విండోకున్న కర్టెన్ అయితే మనదే, మన పాతది అపార్ట్మెంట్లో చూపించాను కదా అప్పుడు, అదే అనమాట. సో తర్వాత అయితే ఇదిగోండి కర్టెన్స్ అయితే ఇది చాలా బాగున్నాయండి. కర్టెన్స్ అయితే ఫ్యాబ్రిక్ బాగుంది, థిక్గానే ఉంది, రాడ్స్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఇవి కర్టెన్స్ వచ్చి 3-3 పెట్టారండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న షెల్ఫ్లు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. 2 షెల్ఫ్లు ఉంటాయి, అంటే 2 అల్మారాలు జాయింట్గా ఉంటాయి అన్నమాట. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి, మొత్తం రెండింటికి కలిపి 3 కర్టెన్స్ అయితే పెట్టారు. అంటే మనకి కొంచెం కుచ్చులు కుచ్చులుగా కనిపిస్తుంది కదా, ఫిల్ట్లు ఉన్నట్టు 3 కర్టెన్స్ అయితే పెట్టారండి. అల్మారా పెద్దదే, సో చాలా బాగుంది. గ్రే అనమాట. అది గ్రేలో కొంచెం నావీ బ్లూ సిమెంట్ మిక్స్ అవుతుంది. ఆ పువ్వులు చిన్న లతల్లా వస్తున్నాయి, చాలా బాగున్నాయండి. మోస్ట్లీ నాకైతే ఇలాగా ఇంట్లో కర్టెన్స్ కానీ ఇవన్నీ కూడా బెడ్షీట్స్ కొంచెం లైట్ కలర్సే ఇష్టం అండి. రెడ్, బ్లూ, గ్రీన్, ఆరెంజ్ అవి కాకుండా కొంచెం peach colour, lavender, grey colour, cement colour అవైతే కొంచెం ప్లెజెంట్ లుక్ అయితే ఇస్తాయి. మరీ రెడ్, బ్లూ, గ్రీన్ అలాంటివి అయితే పెట్టుకోం కదా కర్టెన్స్కి అయితే మనం. ఇలా గ్రే ఇవి ఏంటంటే మనకి మోస్ట్లీ వాల్ పెయింటింగ్ అది కూడా మనకి లైట్ కలర్సే ఉంటాయి. Baby pink, sky blue, light green, లేదంటే వైట్. మీరు అబ్జర్వ్ చేస్తే మరీ రెడ్లు ఎల్లోలు అవన్నీ ఎవరు వేసుకోరండి. సో కర్టెన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా సెట్ అయ్యాయి కూడా. తర్వాత ఇక్కడ ఇంకా అన్నం కూర అది అయిపోయింది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి దోశలు అయితే వేస్తున్నాను. అటొక పని ఇటొక పని, ఉరుకు పరుగు మీద అసలు మొత్తం పళ్ళన్నీ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇదిగోండి కూర అయితే రెడీగా ఉంది. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి, చాలా బాగుంది. వంకాయ టమాటా కర్రీ, అందులో ఆలు కూడా వేస్తే బాగుండేది, వేయలేదు. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలకి బాక్సులు అయితే సర్ది పెట్టేశాను అనమాట. పెట్టేశాక పెద్ద పాప వెళ్ళింది, చిన్న పాప కూడా వెళ్ళింది అనమాట. ఇంకా తర్వాత నేను ఇంకా హాల్ అది కొంచెం క్లీన్ చేస్తున్నా. పిల్లలు వెళ్ళే వరకు కొంచెం హాలు వెళ్ళాక సర్దుతాను, ఎందుకంటే వాళ్ళు జడలు వేసి దువ్వెన క్లిప్స్ అవి అక్కడక్కడ పెట్టేస్తారండి. టైం అయిపోతుంది. ఎంత ఎర్లీగా లేచినా అనుకుంటాం రోజు అబ్బా రేపు ఇంకొక 5 minutes ఎర్లీగా లేవాలని పిల్లలు అనుకుంటారు పాపం. కానీ ఆ టైంకి హర్రీ బర్రీ అయిపోతుందండి. వాటర్ బాటిల్స్లో నీళ్ళు పోసుకోవడం అవన్నీ మోస్ట్లీ వాళ్ళే పోసేసుకుంటారు ఇద్దరు, పెద్ద పిల్లలే కదా, ఏమీ LKG UKG కాదు కదా. తర్వాత ఇక్కడైతే నేను ఏంటంటే ఆ దివాన్ కట్ అది సర్దేస్తున్నాను అనమాట. సర్ది దుప్పటి అది వేద్దామని చెప్పి. అసలు డైలీ పనులు అమ్మో కనపడవండి. మనం ఏదో అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, వంట చేసుకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం అంతే, ఒక సెంటెన్స్లో ఫినిష్ అవుతుంది. కానీ ఆ పనిలోకి ఇన్వాల్వ్ అయితే అది చాలా టైం టేకెన్, చాలా హార్డ్ వర్క్ అసలు. అందరూ చేసేదేలేండి, నేను ఒక్కదాన్నే కాదు, అందరూ చేసేదేలే. కాకపోతే ఈ సర్దడం అనేది నేను ఒక్కొక్కసారి మా వారు అరుస్తూ ఉంటారు, వదిలేసి అలా ఉండి ఏమైంది ఇప్పుడు నష్టం ఏమొచ్చిందని. నష్టం కాదు, నాకు అలాగా చూస్తే ఏమన్నా వస్తువులు కింద పడిపోయినా లేదంటే ఆ దివాన్ కాట్ మీద ఏమన్నా పిల్లలు పెట్టేసినా కానీ ఇరిటేషన్ వచ్చేస్తుందండి. ఈయనేమో నువ్వు 365 రోజులు సర్దుతూనే ఉంటావు అంటారు. నాకు అలాగా మరి నేను అలాగ సర్దకూడదు అనుకుంటే మీరు ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టచ్చు కదా అంటాను. ఆహా, అది మాత్రం చేయరండి. అంటే వేరే ఏం కాదు, పాపం వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయి వస్తారు కదా పిల్లలు, స్కూల్కి కాలేజ్కి వెళ్తారు, వచ్చాక వర్క్ ఉంటుంది. ఇంకా వీళ్ళు కూడా మగవాళ్ళు కూడా అండి పాపం ఇంట్లో ఉన్నంతసేపే కదా వాళ్ళకి రిలాక్సేషన్. ఇంకా ఆఫీస్కి వెళ్ళారంటే వాళ్ళు ఫిజికల్గా మెంటల్గా కూడా వర్క్ చేయాలి. మనం ఏంటంటే ఇంట్లో ఉండి పనంతా చేసుకున్నా మధ్యాహ్నం కాసేపు మనం రిలాక్స్ అవ్వచ్చు. మనం కూర్చున్నా, నడుము వాల్చుకున్నా, అటు ఇటు తిరిగినా ఎవరు అడగరు కదా. వాళ్ళకి అలా కాదు కదా, పాపం వర్క్ బిజీలో మైండ్తో వర్క్ చేయాలి, ఫిజికల్గా కూడా కాన్స్టెంట్గా ఒక ప్లేస్లో ఉండాలి కదా. అందుకని పాపం వాళ్ళు కూడా ఏదో అది కాక మన ఇంట్లోనే కదా చనువు, వైఫే కదా అని హస్బెండ్స్, అలాగే అమ్మే కదా అని పిల్లలు అలా చేస్తారండి. ఎక్కడికైనా వెళ్ళినా అలా చేయరు కదా. సో ఇదిగోండి ఈ విండోకి కూడా కర్టెన్ రాడ్ పెట్టించేసాం. కర్టెన్ అయితే మనదే. ఇంకా డోర్ కర్టెన్స్ అయితే పెట్టాలి, రాడ్స్ పెట్టారు కానీ హాల్కి అలాగే మామయ్య గారి రూమ్కి కూడా మేము ఇది రాడ్ అయితే పెట్టించేసాము. కర్టెన్స్ ఉన్నాయండి, తీయాలి, లోపల ఉన్నాయి. చెప్పా కదా ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఇల్లు సర్దుతా కదా, అప్పుడు అన్ని కర్టెన్స్ తీసి పెడదాం, ఫిక్స్ చేద్దామని. ఇంకో టైం అయితే 9 అయిందండి అప్పటికి. ఇంకా మా వారు ఏం చేస్తారంటే స్నానం చేసి ఆయన పూజ అది చేసుకుంటారు. ఆయన పూజ స్టార్ట్ చేసేలోపు ఇంకా దేవుడి దగ్గర కిచెన్ అది మాపేసి, అంటే తుడిచేస్తా, క్లాత్తో తుడిచేసి లైజాల్ వేసి ముగ్గది పెట్టేస్తే ఆయన పూజ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ నేను వచ్చి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ వేసుకుని అప్పుడు స్నానానికి వెళ్తానండి. తర్వాత ఇక్కడైతే మా పాపది వైట్ యూనిఫామ్ అయితే నానబెడుతున్నాను. ఇది హ్యాండ్ వాషే చేస్తానంటే మిషన్లో అన్నిటితో పాటు వెయ్యను కదా. సో ఇక్కడ ఏంటంటే సండే ఉతుక్కోవచ్చు, కానీ ఈ స్కూల్లో ఏంటంటే వీక్లీ ట్వైస్ అండి, Wednesday and Saturday. Weekly once అయితే నో ప్రాబ్లం, సండే వాష్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ వీక్లీ ట్వైస్. ఇదిగోండి ఇక్కడ ఒక విషయం అయితే మీకు షేర్ చేసుకుంటాను చూడండి. ఇది అయితే మావయ్య గారి కోసం లంచ్ హాట్ బాక్స్లో రైస్, పిక్కలు, అలాగే బాక్స్లో కర్రీ, ఆయన ప్లేట్, ఆ పక్కన డిష్లో పెట్టుకున్నదైతే నా కోసం అండి. అందులోనే కర్రీ అది పెట్టేసుకున్నాను, పిక్కలు, వాటర్ పెట్టుకున్నాను. మావయ్య గారికి ఏంటంటే వాటర్ బాటిల్స్ ఆయన రూమ్లో పెట్టేస్తానండి ఎప్పుడు ఒక 2-3 బాటిల్స్ అవి అవగానే మళ్ళీ ఖాళీ అయితే ఆయన యువతలు పెడతారు, పట్టి పెట్టేస్తాం నేను, ఈయన, పిల్లలు. తర్వాత కర్డ్ అయితే ఫ్రిడ్జ్లో తీసి పెట్టేశాను చిన్న బౌల్లో. అవి ఏంటి అంటే ఇందులో మొహమాటం కానీ సిగ్గుపడాల్సింది కానీ ఏం లేదు, అందరూ లేడీస్ ఇప్పుడు వీటి మీద వీడియోసే చేస్తున్నారు కాబట్టి మనం షేర్ చేసుకోవడం ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు తెలిసి లేడీసే, ఈవెన్ జెంట్స్ అయినా కూడా వాళ్ళ మదర్స్, సిస్టర్స్, వైఫ్స్ ఉంటారు కదా. తెలియని ప్రాబ్లం ఏం కాదండి. ఏంటంటే ఎందుకు అలా పెట్టేశానంటే నాకు డేట్ టైం దగ్గరలో ఉంది. మన ఆడవాళ్ళకి నిజంగా ఇది ఒక అంటే మనం శాపం అనకూడదు, అది నేచర్ బై నేచర్ వచ్చిందే. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇరిటేషన్ వచ్చేస్తుందండి. ఇదివరకు జాబ్కి అలా వెళ్ళిపోయినప్పుడు పర్వాలేదు, డేట్ ఎప్పుడు వచ్చినా మనం ఇంక చేసేది ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను ఒక్కదాన్ని అయితే పర్వాలేదు, ఏ టైంలో అవుతామో మనకు తెలియదు కదా, ఇంకా పడుకుని ఉండొచ్చు మధ్యాహ్నం, లేదంటే ఈవినింగ్ చిన్న పాప వచ్చాకైనా అన్నం పెట్టించుకుని తినొచ్చు, నష్టం లేదు. ఎందుకంటే మేము సపరేట్గానే ఉంటామండి, 3 డేస్ కూడా ఇంట్లోకి వెళ్ళము. అంటే ఎవరి మెథడ్స్ వాళ్ళవి.
సో అక్కడ ఏంటంటే ఇంకా మామయ్య గారికి భోజనం పెట్టాలి కదా మరి, అందుకని నేను మార్నింగ్ ఒక 3-4 డేస్ మనకి డేట్ దగ్గరలో ఉందనగానే 3-4 డేస్ అలాగే చేస్తానండి. ప్రతి నెల అంతే, వంట అందరికీ కలిపి చేసేస్తాను. మా వారు వెళ్ళేలోపు డేట్ వస్తే పర్వాలేదు, ఆయన ఇంకా బాక్సులు నా బాక్స్ నాకు, మామయ్య గారి బాక్స్ మామయ్య గారికి సర్దేసి నాకు వాటర్ బాటిల్లో నీళ్ళు ఇచ్చేసి వెళ్తారు. ఇంక ఈవినింగ్ చిన్న పాప వస్తుంది కదా, దూరంగా నుంచి తీసుకొస్తాను, తను ఇంకేదైనా కావాలన్నా ఇస్తుంది. సో ఇంకా నైట్ టిఫిన్ తెచ్చుకోవడమో ఏదో ఒకటి చేస్తాం. అలా ఎవ్రీ మంత్ ఎలాగోలా గెటన్ అవ్వాల్సిందే అండి. అయితే ఏంటంటే ఇప్పుడు మామయ్య గారు కూడా తినాలి కదా, అలా సపరేట్గా పెడితే ఏంటంటే ఇన్ కేస్ డేట్ వస్తే ఆయన పిలిచి ఆయన తీసుకోమంటే ఆయన తీసుకుని తినేస్తారు, బయట వేసేస్తారు గిన్నెలు అవి. సో అది అన్నమాట. నాకు ప్రతి నెల ఈ టెన్షన్ ఉండేది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, మనం ఏదైనా కష్టం అనిపించుకున్నప్పుడు మన మదర్స్ని గుర్తు చేసుకోవాలి. నేనైతే అదే చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనం పడే కష్టాల కన్నా మన ముందు జనరేషన్ మన మదర్స్ చాలా కష్టాలే పడ్డారండి. అలా వాళ్ళతో పోల్చుకుంటే మనకి ఇంకా బెటరే అనిపించి బూస్టప్ అవుతుంది. అంతేగాని అమ్మో నేను చాలా కష్టాలు పడిపోతున్నానని ఎప్పుడూ కూడా డౌన్ అవ్వకూడదు. ప్రతి మనిషికి కష్టాలు ఉంటే ఎదురు నిలబడి ఎదుర్కోవాలి, కానీ మనం మనం డిగ్రేడ్ చేసుకుని సింపతి సంపాదించాలని చూడకూడదండి ఎవరి దగ్గర కూడా. నాకే కష్టం, నేను ఇబ్బందులు పడిపోతున్నా, నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, నాకైతే అది నచ్చదండి. ఎందుకంటే ప్రతి మనిషికి ఒకళ్ళు ఫైనాన్షియల్గా సెటిల్ అయితే ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఒకళ్ళు ఫ్యామిలీ పరంగా సెటిల్ అయితే ఫైనాన్షియల్గా ఉండొచ్చు, అన్నీ ఉంటే సమ్ ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. అందుకని ఎప్పుడు కూడా మనం అయ్యో నాకే కష్టాలు అనే థాట్ మన మైండ్లోకి రాకూడదు. పిల్లలకు కూడా అది నేర్పించకూడదండి. కష్టాన్ని చూసి భయపడి పారిపోయే బదులు ఎలా ఎదురీదాలో నేర్పించాలండి. మా ఫాదర్ అయితే మాకు అదే నేర్పించారు. నేనైతే చెప్తాను, మా మదర్ ఇంటి విషయాల్లో, అలాగే మా ఫాదర్ అయితే ఫైనాన్షియల్గా కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఎదుర్కోవాలి పేరెంట్స్కి చెప్పుకుని, లేదంటే పుట్టింటికి వెళ్ళిపోయి అలా కాదండి, అదే నేర్పించారు. నేను ఇలా ఎప్పుడన్నా ఏదన్నా సిక్ అయినప్పుడు అలా అనిపిస్తే మా మదర్నే గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తాను, అంటే అప్పట్లో అందరూ ఇంచుమించు అంతేనేమో. మా మదర్కి 14 డెలివరీస్ అండి, అంటే 14 కాన్పులు, నలుగురే బతికాము. అంటే మధ్యలో అబార్షన్స్ అవ్వడము, పిల్లలు పుట్టి చనిపోవడం, పూర్వం అలాగే ఉండేవారు కదా. మా బామ్మగారేమో మగ పిల్లాడు ఉంటే బాగుంటుందని, మళ్ళీ మా ఇద్దరు సిస్టర్స్ తర్వాత అన్నయ్య పుట్టాక మళ్ళీ ఆడపిల్లలు ఇద్దరు ఒకరికొకరు తోడున్నారు, మగపిల్లాడికి తోడు లేడని చెప్పి ఇంకో డెలివరీ కాపీ, ఇంకా ఫైనల్గా నేను పుట్టానమాట. నేను అంటే 14th దాన్ని, నలుగురు బతికాము అందులో. సో అంటే 14 మధ్య మధ్యలో 5th month 4th month abortions అవ్వడము. అప్పట్లో ఇంత నాలెడ్జ్ అవి ఇవి లేవు కదండి. వాళ్ళు మా అమ్మగారు అయితే డెలివరీ అప్పుడు అయ్యి నొప్పులు వచ్చే ముందు కూడా చెరువుకి వెళ్ళి బట్టలు అవి ఉతికేవారట. వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంతండి ఇవాళ రేపట్లో గ్యాస్ స్టవ్లు వచ్చే, ఫ్రిడ్జ్లు వచ్చే, ఎక్కడికక్కడ ట్యాప్ సిస్టమ్ వచ్చింది. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా కష్టం వచ్చింది అంటే మీకు మీ ముందు జనరేషన్ మీ మదర్స్నే గుర్తు చేసుకోండి, ఆటోమేటిక్గా బూస్టప్ వచ్చేస్తుంది. నేనైతే అదే ఫాలో అవుతానన్నమాట. ఇక్కడైతే ఇదిగోండి శారీస్ చెప్పా కదా, శ్రావణ శుక్రవారానికి శారీస్ మిషన్ దగ్గర అయితే ఇవ్వాలన్నమాట. ఆల్రెడీ పిల్లలు అయితే కుట్టించాను, ఏం కుట్టించానో కూడా నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఏమీ కొనలేదండి, కొన్నవేం కాదు. ఇవి ఏంటంటే శారీస్ ఎప్పుడో కొన్నవి ఒక రెండు, తర్వాత ఇంకో రెండేమో అత్తయ్య గారి సెరమనీ అయిపోయాక మేము వ్రతం చేసుకున్నాం కదా, ఎప్పుడు 2 years కూడా 1.5 year అయిపోయినట్టుంది. ఆ వ్రతానికి శారీస్ వస్తాయి కదా, అవి ఇంకా ఉన్నాయండి. నేను అప్పుడు శారీస్ వచ్చిన శారీస్ వీడియో కూడా చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, లేదంటే ఇప్పుడు చెప్తాను చూడండి. అంటే మనకి వరలక్ష్మి వ్రతానికి, సంక్రాంతికి కొంచెం ట్రెడిషనల్ శారీస్ ఆడవాళ్ళు ఇష్టపడతారు. ఎస్పెషల్లీ మనకి ఇంపార్టెంట్ అనేది వరలక్ష్మి వ్రతమే, అమ్మవారికి పెట్టుకుంటాం కదా. సో ఇది అన్నమాట. సరే చూస్తున్నాను ఏ శారీ అని. అయితే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి మాత్రం నేను వేరే శారీ పెట్టుకుంటాను. అంటే మనం కొనుక్కున్నదే, ఎప్పుడో కొనుక్కుని ఉంటాయి కదా, అదే బ్లౌజ్ పెట్టేసుకుని తర్వాత వేరేది కుట్టించుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించేదైతే కంచి సమ్ పట్టు శారీ అండి. ఇది ఒరిజినల్ పట్టు, కాపర్ బార్డర్. ఇది వచ్చేసరికి మా అన్నయ్య పెట్టాడనమాట. అంటే వ్రతం చేసుకున్నప్పుడు పీటల మీద పుట్టింటి వాళ్ళు పెడతారు కదా, అప్పుడు మా మదర్ వాళ్ళు వేరేది పెట్టారు, అలాగే మా అన్నయ్య వాళ్ళు ఇది పెట్టారనమాట. తర్వాత ఇప్పుడు నేను చూపించేదైతే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఎండి గారు వాళ్ళు పెట్టారు. ఇది కూడా చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, లోపలంతా గోల్డ్ వస్తుందన్నమాట. గోల్డ్ కలర్తో పళ్ళు, అది చాలా బాగుంటుంది. జరీ లాగా కనిపిస్తుంది, కిందేమో సన్న బార్డర్ కానీ సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి కుప్పడం టైప్ అండి, ఇది నేను కొనుక్కున్నాను. ఇది ఒకటి. ఇప్పుడు మీకు ఇందాక ఫస్ట్ ఉంది చూసారా, ఆనంద్ బ్లూను రాయల్ బ్లూ, ఆ రెండు శారీస్ అయితే బిఫోర్ కరోనా కొన్నానండి నేను, ఇప్పటిదాకా కుట్టించలేదు. సో చూడాలి, నాలుగిట్లో ఏదో ఒకటైతే కుట్టించుకుంటా. మరి మీకు ఏది నచ్చిందో కూడా చెప్పండి, అదే నాకు ఓకే అయితే అది కూడా అదే కుట్టించుకుంటాను. సో ఇక్కడైతే ఇంకా నైట్ వాకిలైతే కడుగుతున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే ఫ్రైడే కదా, మొత్తం రోజు మొత్తం కడిగేస్తాను. ఫ్రైడే ఏంటంటే ఇటు తూర్పు వైపు సందు కూడా కడిగేస్తాను అనమాట. పెద్ద కష్టమేం కాదు. మామూలుగా ఈవినింగ్ మనము ఇల్లు ఊడ్చినప్పుడు గుమ్మాలు ఊడ్చేసుకుంటాం కదా, అంటే వాకిలు కూడా ఊడ్చేసుకుంటాం కదా, సంధ్య గుమ్మాలు అవన్నీ. ఆ ఊడ్చే మామూలుగా పొడి చెత్త అంతా వెళ్ళిపోతుంది. ఇంకా నైట్ ఏంటంటే వాటర్ చల్లేసి మొత్తం ఈవెన్గానే నీట్గానే ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. వాటర్ చల్లేసి మొత్తం అయితే కడిగేస్తాను. తర్వాత కొంచెం ఆరిన తర్వాత బాగా పడుకునే ముందు అప్పుడు ముగ్గేస్తాను అనమాట. ఇదిగోండి ముందు వైపు ఇదంతా ఎక్కువ ప్లేసే ఉంటుంది, కొంచెం ఒక కారు కూడా పడుతుందండి, కారు 2-3 బైక్స్ కూడా పడతాయి, అంత ప్లేస్ ఉంటుంది.
సో ఆ రూమ్లోకి అయితే ఎవరు రాలేదు, అది సింగిల్ రూమ్ చెప్పా కదా. ఇదిగోండి సందు కూడా కడిగేశాను. ఫ్రైడే కదా, ఇదివరకు ఇటు సందులో తులసమ్మ పెట్టేవాళ్ళమండి, అప్పుడు రోజు కడిగేదాన్ని సందు. ఇంకా తులసమ్మ అక్కడ ఎండ రావట్లేదని తీసి ముందు పక్క పెట్టాము, అందుకని ఆ సందు డైలీ కడగనమాట. జస్ట్ థర్స్డే నైట్ కడుగుతాను ఫ్రైడే కోసమని. ముగ్గు అయితే నేను ఆ నైట్ వేశాను, కానీ మీకు నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇవాళ ఫ్రైడే నేను వీడియో అప్లోడ్ చేసే రోజు ఇవాళ మార్నింగ్ షూట్ చేసాను. ఎందుకంటే వెలుతురులో కనిపిస్తుంది కదా ముగ్గు, నైట్ అయితే అంత ఇదిగా కనపడదు కదా. ఇదిగోండి ముగ్గు పక్కన గుమ్మంలో ఆ రూమ్ కూడా ఖాళీగా ఉంటుంది కదా, అక్కడ కూడా నేనే వేస్తాను. ముందు చిన్న ఫ్లవర్లా వేసి అక్కడేమో చుక్కలు ముగ్గు వేసాను. మన గుమ్మం ముందు వేసింది అయితే సరి చుక్కలండి, 6 చుక్కలు 2 వరుసలు 2 వచ్చే వరకు అనమాట. అంటే 6 చుక్కలు 2 వరుసలు పెట్టి మళ్ళీ 4 2. తర్వాత ఇదిగోండి పప్పులోకి డిష్ చూపిస్తాను కదా, ఇదే నవ్వుకుంటారేమో ఏదో కర్రీయో ఏదో చూపిస్తానంటే, ఇవి బజ్జీ మిర్చి అనమాట. వీటిని జస్ట్ ఊరికే అలా చీల్చి లైట్గా ఆయిల్ వేసి అట్లా ఫ్రై చేసి, మరీ మార్చకూడదు, అలా లేతగా ఫ్రై చేసి సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే పప్పులో కొరుక్కుంటే అద్దరిపోతుందండి. నార్మల్ సన్న మిర్చి కూడా కొనుక్కోవచ్చు. ఇవైతే నిన్న కూరగాయలు ఆయన దగ్గర తీసుకున్న బజ్జీ మిర్చి చాలా బాగున్నాయండి. సో పచ్చడి చేసుకున్నా కూడా బాగుంటాయి. ఇట్లాగా 4 అయితే ఫ్రై చేశానన్నమాట పప్పులో, అంటే తలొకటి పిల్లలిద్దరికీ, నాకు మా వారికి అన్నట్టు. ఇదిగోండి పాపకి, చిన్న పాపకి లంచ్ బాక్స్లో పైన పప్పన్నం, కిందేమో టిష్యూ పెట్టి కొంచెం అంటే ఆయిల్ పీల్చుకుంటుంది కదా, మధ్యాహ్నం తినేసరికి అంత ఇదిగా ఉండదని. తర్వాత అయితే అత్తాకోడలు షార్ట్ ఒకటి చేసేసి అప్లోడ్ చేసేసాను. ఇప్పుడు ఈ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను అనమాట. 1 o'clockకి షెడ్యూల్ పెడతాను. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, ఏ శారీ నచ్చిందో కూడా comment.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.